వినయంగా వింటూ చెవులు అప్పగించి తదేకంగా వినేవారు. ఇక గురువుగారు అనుగ్రహ భాషణం చేస్తున్నప్పుడు అదే వేదిక మీద సన్నిధానం వారు కూడా ఉంటే గురువుగారినే తదేకంగా చూస్తూ శ్రద్ధగా వినేవారట. శ్రద్ధగా విని గురువుగారు ఏ ఆదేశంతో ఏ రూపకంగా ఉపదేశిస్తున్నారో ఆ ఉపదేశాన్నే కొనసాగించేవారట. అంటే వారు ఒక సబ్జెక్ట్ చెప్పి వీరు ఇంకో సబ్జెక్ట్ చెప్పడం ఉండేది కాదట. గురువుగారు ఏదైతే గంభీరంగా చెప్పారో దాన్ని సరళీకరించి భక్తుల్ని అనుగ్రహించడం అనేది అనుగ్రహ భాషణలో ఉంది. అంటే సాధారణంగా మనం చెప్తే ఉపదేశ మనం మాట్లాడితే ఉపన్యాసము సందేశం అవుతుంది, కానీ గురువులు మాట్లాడినటువంటి మాటని అనుగ్రహ భాషణము అనాలి. తెలియ కొంతమంది గురువుగారు ఉపన్యాసిస్తారంటారు. జగద్గురువుల విషయంలో వారు చేసేది అనుగ్రహ భాషణమే. అంటే వారు మాట్లాడదలుచుకుంటే అనుగ్రహంతోనే మాట్లాడతారు, అనుగ్రహపూర్వకమైనటువంటి సంభ మాటలు అని అర్థం. ఇక ఎప్పుడైనా గురువుగారు పిలిస్తే ఎంత పనులల్లో ఉన్నప్పటికి కూడా అన్ని పనులు పక్కకు పెట్టేసి గురువుగారి దగ్గరికి వెళ్ళిపోవడం అనేటువంటి లక్షణం కూడా ఉండేదట. శ్రద్ధగా ఉండడం, గురువుగారి దగ్గర వినయంగా ఉండడం, తదేకంగా గురువు ఉపాసన చేయడం అనేది ఉండేదిట. ఇక భక్తులు వస్తే భక్తులకు ఒకటికి రెండు సార్లు చెప్పేవారట సన్నిధానం వారు, భారతీ తీర్థస్వామి వారు, మీరు గురువుగారి దర్శనానికి వెళుతున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి, తగు ఒక పక్కగా కూర్చోండి, వినయంగా ఉండండి, వస్త్రం జాగ్రత్తగా ఉంచండి, తగలకూడదు, స్పృశించకూడదు గురువుగారిని అని చెప్పేవారట. ఇట్లా ఉంటూ ఉండగా ఒకరోజు ఒక పిల్లవాడు వచ్చాట. చిన్న పిల్లవాడు, పాఠశాలలో చదివే విద్యార్థి వచ్చి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి సన్నిధానం వారి దగ్గరకు వచ్చారట. తెలియదుగా పిల్లలకి పాపం, పరిగెత్తుకుంటూ వచ్చి గురువుగారు నాకు మంత్రోపదేశం చేయమని అడిగాట. ఆ పిల్లవాడిని దగ్గరికి పిలిచి, నాయనా నువ్వు చా చక్కగా ఉంది, బాగుంది, నీ పేరేంటి, గోత్రం ఏంటి అన్నీ అడిగిన తర్వాత ఒక పని చేయి, ఇప్పుడు మన స మహాసన్నిధానం వారు బయటకు వస్తారు, ఆర్నిక మండపంలో నుంచి బయటకు వస్తారు, వచ్చే వరకు ప్రతీక్షించుండు, ఓ పక్కన చేతులు కట్టుకొని వినయంగా నిలబడు, గురువుగారు రాగానే సాష్టాంగ నమస్కారం దూరం నుంచి చెయ్యి, చేసిన తర్వాత వినయంగా చేతులు కట్టుకొని నిలబడు. ఒకవేళ గురువుగారు ఇట్లా అన్నారనుకో, నిన్ను అనుగ్రహంగా ఇట్లా అన్నారనుకో, అప్పుడు గురువుగారిని అడుగు. అంతేగాని అడగాలని వచ్చావని చెప్పి వినా వినే స్థితిలో ఉన్నా లేకపోయినా వద్దు. ఇంకెవరైనా మాట్లాడుతుంటే నువ్వు ప్రతీక్షించు. లేదు ఎక్కువ మంది ఉన్నారనుకో, కేవలం గురువుగారికి సాష్టాంగ నమస్కారం చెప్పి ఆగు. నీ అదృష్టం బాగుంటే గురువుగారు పలకరిస్తారు, లేదా సాయంత్రమో ఎప్పుడో మర్నాడో పలకరిస్తారు. అంతేగాని గురువుగారు ఈ రోజే పలకరించాలి, ఈ రోజే ఇవ్వాలి అనేటువంటి నిశ్చితాభిప్రాయంతో గురువుల దగ్గరికి రాకూడదు. మనం శృంగేరి వెళ్ళినప్పుడు కూడా ఈరోజు వెళ్ళాలి, మర్నాడు రావాలి, లేదా రాత్రి వెళ్ళిపోవాలి, ఇట్లాంటి భావాలతో వెళ్ళకూడదు. ఎందుకంటే గురువుగారు అడుగుతారు, ఉంటున్నారు కదా రెండు రోజులని. వారు ఒకవేళ ఉంటున్నారా అంటే ఏమీ అర్థం లేదు, అంటే చెప్పేయచ్చు మనం ఫలానా రోజు వెళ్తున్నామని. ఉంటున్నారు కదా రెండు రోజులు అన్నారంటే అప్పుడు మెల్లిగా మనం మౌనంగా ఉంటే చూసుకోండి సావకాశంగా అని అంటారు. అంటే నిశ్చితంగా వాళ్ళు కూడా శాసనంగా ఏం చెప్పరు. వారు ఉంటే బాగుండని మన విషయంలో అనుకుంటే మనకి అనుగ్రహం బాగా ఉన్నట్టు లెక్క. ఎందుకంటే ఇంకొక సంప్రదాయం ఉంది పీఠంలో, మనం ఆ శృంగేరి క్షేత్రాన్ని వదిలిపెట్టి వచ్చే ముందే ఆ మంత్రాక్షతలు తీసుకోవాలి. మంత్రాక్షతలు తీసుకున్న తర్వాత క్షేత్రంలో మళ్ళీ మళ్ళీ దర్శనానికి వెళ్ళకూడదు. అందుకనే మంత్రాక్షతలు ఇచ్చేటప్పుడు వారు అడుగుతారు, ఉంటున్నారా, రాత్రి చంద్రమౌళీశ్వర అర్చన చూస్తారా, రథోత్సవం చూస్తారా, లేదా రేపు ఈ కార్యం ఉంది ఉంటారా అంటారు. అంటే కొంచెం మనం ఉంటే ఓహో సరే అని ఇస్తారు. అంటే ఇచ్చిన తర్వాత ఆజ్ఞ ఇచ్చినట్టు లెక్క. అంటే మంత్రాక్షతలు ఇచ్చిన తర్వాత మనం అక్కడి నుంచి ఆజ్ఞ పొందినట్టు లెక్క. ఈ మర్యాదలన్నీ కూడా సన్నిధానం వారు, మహాసన్నిధానం వారి విషయంలో వచ్చిన భక్తులందరికీ చెప్పేవారు. ఎందుకంటే తెలియక ఉంటారు, లౌకికంగా ఉండేటువంటి వ్యవహారంలో ఉండి ఎప్పుడో కదా మనం శృంగేరి క్షేత్రానికి వెళ్ళి జగద్గురువుల్ని దర్శించేది ఎప్పుడో కానీ చేయం, కనుక అప్పుడు మనకి మర్యాదలు గుర్తుండవని వారు చెప్పేవారట. నిరీక్షించవలసిందే, శిష్యులు నిరీక్షించడం శిష్యుల యొక్క అదృష్టము. అంటే భగవత్ సాన్నిధ్యంలో ఎట్లా మనం ఉంటామో అట్లా గురు సాన్నిధ్యంలో కూడా నిరీక్షించడం అనేది ఒకటి, ప్రార్థించడం అనేది ఇంకోటి. అట్లా అదృష్టం కొద్దీ ఆ పిల్లవాడు గురువుగారి దగ్గరికి వెళ్ళారట. మహాసన్నిధానం వారు ఒక పావు గంటలో మళ్ళీ మెట్లు దిగి వచ్చారట. మెట్లు దిగి వచ్చేటప్పటికి ఈ పిల్లవాడు సాష్టాంగ నమస్కారం చేశారట. గురువుగారు అనుగ్రహంతో బాగున్నావా, ఏమిటి నీ పేరు అడిగారట. అప్పుడు గురువుగారు వెంటనే చెప్పాట, మా బా ఏమిటి చెప్పు అంటే అప్పుడు వెంటనే మంత్రోపదేశం కావాలంటే సరే తప్పకుండా మంత్రోపదేశం చేస్తానని మర్నాడు గురువుగారు మంత్రోపదేశం ఏర్పాటు చేశారట. అంటే ఏమిటి ఇక్కడ మనం వయా మీడియా వెళితే అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అందుకనే సన్నిధానం వారు, మహాసన్నిధానం వారు ఉభయుల్ని కూడా మనం అనుగ్రహం కోసం ప్రార్థిస్తూ ఉండాలి. ఇక ఒకానొక సందర్భంలో స్వామివారు శబరిమలైకి వెళ్ళాలనుకున్నారట. అభినవ విద్యాతీర్థ స్వామివారికి చిరకాలమైనటువంటి కోరిక ఏంటంటే శబరిమలైలో ఉండేటువంటి శాస్త, ధర్మశాస్త అయ్యప్ప స్వామిని దర్శించాలనుకున్నారట. సరే శిష్యపరివారం కూడా చాలా పెద్ద పరివారం బయలుదేరిందట. ఈ ఉభయ జగద్గురువులు కూడా బయలుదేరారట. అయితే వెడితే అక్కడ వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉందట. కొండలు, లోయలు, చాలా పవిత్రమైనటువంటి అరణ్యం, చాలా గంభీరమైన అరణ్యం ఉందిట. అక్కడ చల్లగా గాలి వస్తుందట. నడక మార్గంలో వెళుతున్నారట. వెళుతుంటే స్వామివారు ఒక మహాసన్నిధానం వారు ఒక అరుగు మీద కూర్చున్నారట. ఒక రాయి ఏదో ఉంటే దాని మీద కూర్చున్నారట. కూర్చొని ఏదో మామూలుగా ఆలోచిస్తున్నారట. వారు చేస్తోంది ధ్యానం, కానీ లౌకికంగా ఉండేటువంటి భక్తులకు అర్థం కాల. వెంటనే ఆ సన్నిధానం వారి దగ్గరకు వచ్చి ఆ భక్తుడు అన్నట్ట, మహాసన్నిధానం వారిని ఇక్కడ హాయిగా ఉంది, మనం శ్రమ చేసి నడిచొచ్చాం కదా, కొంచెంసేపు గురువుగారిని కూర్చోమందామని. వెంటనే భారతీ తీర్థస్వామి వారు అన్నారట, గురువుగారు ఏం చేయాలని మనం చెప్పకూడదు, గురువుగారు చెప్పింది మనం చేయాలి, కానీ గురువుగారికి ఇది బాగుంది, ఇది బాగాలేదు, ఇక్కడ ఉండండి, అక్కడికి వెళ్ళండి, మీరు నడవండి, కూర్చోండి, ఇటువంటి గురువుకి చెప్పకూడదు. ఏదైనా గురువుగారు మనకి చెబితే అది మనం చెయ్యాలి, అంతేగాని మనం ఇక్కడ బాగుంది అక్కడ బాగుంది, గురువుగారికి బాగుండటం బాగపోవటం ఏంటి? నిరంతరము ఆ పరబ్రహ్మలో అనుసంధానం పొందేటువంటి వ్యక్తికి ఒకసారి బాగుండడం బాగుండడం పోవటం ఉండదు. కనుక ఆజ్ఞాబద్ధులమై మనం అనుసరించాల్సి తప్పించి గురువుగారితో బయటకు వచ్చాం కదా అని చెప్పి మనమే ఏదో గైడ్ చేస్తూ ఒక గైడ్ లాగా ఉండకూడదు అని చెప్పారు. ఇది అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ సందర్భం గురువుగారి దగ్గర మహాసన్నిధానం వారి దగ్గర సన్నిధానం వారు ఈ రకంగా ఉంటూ వచ్చిన భక్తులకు కూడా ఈ రకమైనటువంటి నైపుణ్యాన్ని నేర్పించేవారట.
ఇట్లా కాలం గడుస్తోంది. ముప్పై రెండు సంవత్సరాల వయసు వచ్చింది సన్నిధానం వారికి, భారతీ తీర్థస్వామి వారికి, పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం. అయితే గురువుగారు పిలిచారట మహాసన్నిధానం వారు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడులో ముప్పై రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి సన్నిధానం వారిని పిలిచి, స్వాములు మీరు ఇప్పుడు స్వతంత్రంగా విజయయాత్ర చేయాలి. ఇంతకుముందు ఇద్దరూ కలిసి విజయయాత్ర చేసేవాళ్ళు, అంటే మహాసన్నిధానం వారు సన్నిధానం వారు కలిసి విజయయాత్ర చేసేవారు. కానీ ఇప్పుడు స్వతంత్రంగా విజయయాత్ర చేయమని గురువుగారు ఆశ ఆదేశించారట. గురువుగారిని వదిలిపెట్టి వెళ్ళ వెళ్ళడం ఇష్టం లేకపోయినా గురువుగారి ఆదేశాన్ని పాటించాలి కనుక సన్నిధానం వారు విజయయాత్ర స్వతంత్రంగా విజయయాత్ర బయ బయలుదేరారట. ఈ విజయయాత్రకు బయలుదేరినప్పుడు గురువుగారిలో ఏదైతే మహాసన్నిధానం వారిలో ఏ సరళత్వము, ఏ కరుణ, దయ, భక్తుల పట్ల ఎట్లా ఏ భావాలైతే ఉండేవో అవే భావాల్ని సన్నిధానం వారు కూడా కొనసాగించారట. అంటే విజయయాత్రలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో విజయయాత్ర అంటే వ్యక్తిగతంగా విడిగా ఒక్కరే విజయయాత్రకు వచ్చింది అదే మొదటిసారిట. ఎనభై మూడులో బయలుదేరి ప్రారంభిస్తే వెళ్ళేటప్పుడు గురువుగారి యొక్క గురువుగారిని కలిసి సాష్టాంగ నమస్కారం చేసి వారి యొక్క అనుజ్ఞ తీసుకొని బయలుదేరారట. అయితే వెళ్ళిన చోటల్లా భక్తులందరి కోరిక ప్రకారం అనుగ్రహ భాషణం చేసేవారట. ఈ అనుగ్రహ భాషణం చేసేటప్పుడల్లా ఎక్కడ అనుగ్రహ భాషణం చేయవలసి వచ్చినా అక్కడ గురుస్మరణే చేసేవారట, గురువుగారి యొక్క స్మృతులే తలుచుకునేవారట. అంటే ఏమిటి, శృంగేరి నుంచి బయలుదేరి విజయయాత్రకి ఎనభై మూడవ సంవత్సరంలో స్వతంత్రంగా మొదటిసారి వచ్చినప్పటికి కూడా గురువుగారినే స్మరిస్తూ గురువుగారి విషయ గురువుగారి పక్కనే ఉన్నట్టుగా అయ్యో దూరంగా వచ్చాననే విషయంలో తన యొక్క అనుగ్రహ భాషణాల్లో పూర్తిగా గురువుగారి యొక్క మహిమని చెబుతూ జీవులందరినీ కూడా అనుగ్రహం చేసేవారట. ఇక్కడ వారి యొక్క అను